విటమిన్ ఈ ఎక్కువగా ఉండే నువ్వుల నూనెను తలకు బాగా పట్టించి కొంచెం సేపు అయిన తర్వాత గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే క్రమంగా జుట్టు ఊడిపోవడం తగ్గుతుంది. మందార పూలను కొబ్బరి నూనెలో లేక నువ్వుల నూనెలో వేసి కాచి ఆ నూనెను వెంట్రుకలకు పట్టించి ఒక గంట తర్వాత కుంకుడు రసంతో స్నానం చేస్తే వెంట్రుకలు రాలడం తగ్గుతుంది. మందార ఆకులను మెత్తగా నూరి తలకు బాగా పట్టించి కొంచెం సేపు ఆగిన తర్వాత తల స్నానం చేస్తే జుట్టు ఊడదు. ఉసిరిక రసం తీసి తలకి రాస్తే వెంట్రుకలు ఊడడం తగ్గి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. దోస గింజలు ఎండబెట్టి దంచి నూనె తీసి ఆ నూనెను నిమ్మరసంతో కలిపి తలకు రాస్తే వెంట్రుకలు రాలుట తగ్గుతుంది. చామదుంపల రసం తీసి తలకు రాస్తే జుట్టు ఊడుట తగ్గుతుంది. 4 టీ స్పూన్లు కొబ్బరి పాలలో 1 స్పూన్ నిమ్మరసం కలిపి దానిని తలకు బాగా పట్టించి కొంత సేపైన తర్వాత తలస్నానం చేస్తే జుట్టు రాలిపోదు. ముఖ్య గమనిక, జుట్టు ఆరోగ్యానికి సాధ్యమైనంత వరకు షాంపూలు జోలికి పోకుండా ఉండటం మంచిది. కొంచెము శ్రమ అనుకోకుండా కుంకుడుగాయల రసంతో కానీ సీకాకాయతో కానీ తలస్నానం చేయటం ఇంకా మంచిది.